నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. వచ్చే ఏప్రిల్ నెలలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అధికారం చేపట్టడం ఖాయమని మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. కపిలేశ్వరపురం మండలం పడమరఖండ్రిక గ్రామంలో ఎమ్మెల్యే వేగుళ్ల తెలుగుదేశం పార్టీ శ్రేణులతో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం నిర్వహించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు నుండి నలభై ఐదు నుండి అరవై ఐదు సంవత్సరాల మధ్య వయసు మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు వారి బ్యాంకు ఖాతాలు నేరుగా జమ చేయడం, బీసీలకు రక్షణ చట్టం, కుటుంబంలో ఎంతమంది చదువుకుంటున్నా వారందరికీ అమ్మఒడి వర్తించడం, ఉద్యోగం వచ్చే వరకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి వంటి సూపర్ సిక్స్ పథకాలను నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో వివరాలను ప్రజలకు తెలియపరిచారు. ఎమ్మెల్యే వేగుళ్ల వెంట రెడ్డి ప్రసాద్ మరియు పుత్సల శ్రీనివాస్, కరీం, గంగరాజ్, తెలుగుదేశం జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవేళ మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం చేయకుండా మరలా నేను రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఓట్లు అడగనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఈ మద్యాన్ని ఏరులై ప్రవహిస్తున్నారో ప్రవహింపజేయిస్తున్నారో. రేట్లు అయితే తెలుగుదేశం హయాంలో అరవై డెబ్బై రూపాయల దాన్ని వేళ రెండు వందల రూపాయలకు పైకి పెంచి వాళ్ళు ఏదో బ్రాండ్లు, కొత్త కొత్త బ్రాండ్లు అన్నీ పెట్టి మా ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకుంటున్నారని చెప్పి వారందరూ మరి బాధలు పడుతూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా గమనించుకొని మరి ఈ రాష్ట్రం నుంచి ఈ దోపిడీదారుల్ని, అదేవిధంగా మన నియోజకవర్గం నుంచి శ్రీ తోట త్రిమూర్తులు గారిని బయటికి పంపాలంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు మంచి ఆశయాలతో శ్రీ చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేస్తున్నారు. వారిద్దరూ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా నిన్నే నన్ను నిన్న రోజు నన్ను ప్రకటించడం జరిగింది. మరి మీరందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాలని, అలా గెలిపించినాడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు శ్రీ నారా చంద్రబాబు గారు అధికారంలోకి వస్తారని, వారి ఆశయాల మేరకు పనిచేస్తానని చెప్పి అందరికీ సమయంగా మనం చేస్తాం. ఈ రోజున మండపేట నియోజకవర్గం ఇంటింటికి ప్రచారం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా పడమరకంటి గ్రామం రావడం జరిగింది. మరి ఈ రోజున ఈ రోజు ఈ గ్రామంలో ఎక్కడ చూసినా మొత్తం అంతా కూడా అపరిశుభ్రమైన వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం జగనన్న కాలనీలో ఉన్నాం. మరి ఈ కాలనీ చూసుకుంటే మరి చెప్పడం అయితే మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి. ఏమన్నారు, మౌలిక వసతులన్నీ కల్పించేసామని. ఒక కరెంటు విషయం తప్ప తాగడానికి మంచినీళ్ళు లేవు. మరి వాడుకున్న నీరు బయటికి వెళ్ళడానికి డ్రైనేజీ సదుపాయం లేదు, నడవడానికి రోడ్లు లేవు. ఒకసారి అలా చూడండి, అలా చూడండి, నీరు నాసు కట్టి.